తిరుపతి జిల్లా డక్కిలి మండలం కందలవారిపల్లి గ్రామంలో ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విచ్చేశారు. మండల టీడీపీ నాయకులు, అధికారులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద సుమారు అరవై మూడు వేల గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ఐదు కోట్లకు పైగా ప్రజలు లబ్ధి పొందుతారని తెలిపారు. ఇందులో భాగంగానే తిరుపతి జిల్లా పరిధిలో మూడు మండలాల్లో ఒక్కొక్క గ్రామం మాత్రమే ఎంపిక చేయడం జరిగిందన్నారు. అందులో డక్కిలి మండలంలో కందులవారిపల్లి గ్రామం ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్కి ఎంపికైందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సుధీర్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ గుణశేఖర్, అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను చూస్తారు పోయారు, నన్ను పోయారు, ఏమి అవసరం లేదు. ట్యాబ్లెట్లు ఒక మూడు ఇస్తారు కదా, అవసరం లేదు. అంటే కొంచెం ప్రాబ్లం ఉంటే ఒక లేకుంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత తర్వాత
రామారావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఎంపీ ఎంపీ.
మరియు సర్పంచ్, వైస్ ప్రెసిడెంట్, మండల పరిషత్, మండల స్థాయి అధికారులు, డివిజనల్ స్థాయి అధికారులకు అభియాన్ జనజాతీయ గ్రామ స్వరాజ్ ఉత్కర్ష అభియాన్ ధర్తీ ఆబా అంటే భూమిపుత్రుడని ఈ పథకం కింద ఈ నెల పదహైదు నుండి ముప్పై తేదీ వరకు అవగాహన శిబిరాలు నిర్వహించడంలో భాగంగా ఈ రోజు మన మండలంలో కందలవారిపల్లి అనే గ్రామంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ ప్రోగ్రాం అనేది జిల్లాలో మూడు హ్యాబిటేషన్స్ మాత్రం సెలెక్ట్ అయింది. అది మన జిల్లాలో శ్రీకాళహస్తి ఒకటి, వరదాయపాలెం ఒకటి, మన మండలంలో ఈ కందలవారిపల్లి అని. ఇదేమంటే షెడ్యూల్ తెగలు ఎక్కువ నివసిస్తున్న ప్రాంతాల్లో మొదటి విడతగా ఈ ప్రోగ్రాం కింద మన హ్యాబిటేషన్ సెలెక్ట్ చేసి సంతృప్త స్థాయిలో అన్ని పథకాలు ప్రజలకు అంటే గిరిజనులకు అందే విధంగా చూడాలని ఈ పథకం కేంద్ర ప్రభుత్వం అమలుపరుస్తోంది. ఇది ఈ రోజు నుంచి ఈ ప్రాసెస్ అనేది ప్రాసెస్ ఇది ప్రారంభమవుతుంది.
బాగున్నారు మేడం? బాగున్నారు సార్. మీ గురించి వచ్చింది. రుణాలు తీసే కానీ బాబాను తీసేది మేలు కదా. బాబాను మెయిన్ మా సేవ కూడా.
వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్టేటస్ ఇచ్చారు. దానికి కూడా వాళ్ళు రెండు మూడు సార్లు కూడా మనం చెప్పేవాళ్ళం, తెలియదు కాబట్టి కోర్టు ఆర్డర్ వచ్చేదాకా.
నువ్వు.
అదే సార్ నేను చెప్పేది. మనం ఎంఆర్ఓ గారు మీతో మాట్లాడేప్పుడన్నా దిగదామని వీళ్ళు ఒక కత్త అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో చెట్లు పెంచిపోయాయి సార్, చిన్న చిన్న చెట్లు. ఆ చెట్లు కొట్టడానికి పోయినప్పుడల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళని తీసుకొని పోవటం, ఆ కత్తులు పెరుక్కొని పోవటం ఇది జరుగుతుంది సార్. దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలు చేసుకున్నారు సార్. దానికి కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ పెడుతున్నారు సార్. వాళ్ళు అది వాళ్ళు చెప్పుకోలేక చెప్పమంటున్నారు సార్. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు పెట్టుకోమని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ఏ రోజు పెట్టుకోవద్దన్నారు. ఎమ్మెల్యే గారు ఉండేదే పేదల రక్షణ కోసం. ఆయన ఏ రోజు పెట్టుకోవద్దు, మీరు చేయొద్దు అని ఆ రోజు ఏ రోజు చెప్పలేదు ఆయన.
సార్ మాట్లాడతాను అన్నాడు. అయ్యా రాక సార్ మాట్లాడతారు, కూర్చోండి
న్యాయం చేద్దామని అడుగుతున్నాడు, ఎట్లా చేయాలా ఏం?
సార్. వీళ్ళందరూ కూడా మన మనుషులేం సార్. దయవుంచి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మన ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉంటారు. మీకు ఎంతసేపు ఒప్పుకుంటే అంతసేపు అర్జీలు ఇచ్చుకుందరు. ప్రోగ్రామ్ మాత్రం డిస్టర్బ్ చేయొద్దు దయవుంచి. అందరికీ ఎవరు కూర్చున్న వాళ్ళు కూర్చోండి నాయన. అలాగే కూర్చోండి ఎమ్మెల్యే.
విచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి గారికి మరియు ఇక్కడ నాయకులకు మరియు అధికారులకు అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సంబంధించి ఇప్పుడే ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఇష్యూని ఆ, ప్రజలు ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. అందులో సర్వే నెంబరు పద్దెనిమిది ఏడు ఫారెస్ట్ ల్యాండ్ గా ఉంది. వీళ్ళు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారని కూడా విచారణ తేలింది. కాబట్టి ఇది ఒక జాయింట్ సర్వే చేయించి అందులో ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు ఎకరాలకు R O F R act two thousand five కింద వీళ్ళకి ప్రపోజల్ కలెక్టరేట్ కి పంపించి వీళ్ళ ఇరవై ఏడు మందికి అసైన్మెంట్ పట్టాలు మంజూరుకు చర్యలు తీసుకుంటామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాము. అదే అంతేకాకుండా కొత్తగా రేషన్ కార్డ్స్ అంటే ఎండో ఆపరేటర్లు తీసేసి రేషన్ కార్డ్స్ ను కూడా ఇక్కడ షాప్ నెంబరు డక్కిలి ఏడో షాప్ సంబంధించి మొత్తం టోటల్ కార్డులు ఏడు వందల తొంభై నాలుగు కార్డులకి ఏడు వందల ముప్పై ఏడు కార్డులు కూడా ninety seven percent distribution successful గా జరిగిందని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళకు కూడా డోర్ డెలివరీ యాభై ఐదు మందికి డిస్ట్రిబ్యూషన్ కూడా సక్సెస్ఫుల్ గా ఇక్కడ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది ముఖ్యంగా ఎస్టీలకి ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇంకా మన మన డక్కిలి మండలంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా మా ఈఆర్ఓ అండ్ విఆర్ఏల ద్వారా విచారించి వాళ్ళకి కూడా డబల్ సర్టిఫికెట్ ఒకటి మాత్రమే. ఇంతకుముందు ఏంటంటే లేట్ బర్త్ సర్టిఫికేట్ వాటికి అప్లై చేసి ఇబ్బంది పడుతున్నారు. ఈ సోషల్ ట్రైబుల్ తరఫున డబల్ సర్టిఫికేట్ ఒకటి మాత్రమే తీసుకొని అది వెంకటగిరిలో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ ఆధార్ కార్డు ధృవీకరణ పత్రాన్ని కూడా నేనే ఇష్యూ చేస్తున్నాను. ఎవరైనా ఆధార్ కార్డు లేని ఎస్టీలు డక్కిలి మండలంలో ఎవరైనా సరే ఎస్టీ కార్డు ఎస్టీలు ఆధార్ లేని వాళ్ళు ఈ డబల్ సర్టిఫికేట్ తీసుకొని మన వెంకటగిరిలో ఎంపీ ఆఫీసు పక్కన ఉన్న మీ సేవా కేంద్రానికి వెళితే పద్దెనిమిది సంవత్సరాల లోపల అందరికీ ఎస్టీలకు ఆధార్ కార్డు ఇష్యూ చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు కార్డులు కూడా ఇష్యూ చేయడం జరిగింది సార్. అంతేకాకుండా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఐటీడీఏ ఆఫీస్ లో కూడా అక్కడికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ తీసుకోకపోతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఆధార్ కార్డు ఇష్యూ చేస్తారని ఈ సభాపూర్వకంగా అందరికీ తెలియజేసుకుంటూ thank you.
సంవత్సరాలుగా అది కొనసాగుతుంది. గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ విషయమై ఈ రోజు ఫారెస్ట్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు చర్చించి పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఇవి చాలా సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇది దానికి ఏదో ఒక పరిష్కారం కనుక్కుంటే ఈ ఊరికి చాలా మేలు చేసిన వారం అవుతాం మనము. చాలా భూములు వాళ్ళకి ఆ ఫారెస్ట్ భూములు
సార్. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పొలాలకి ట్రెంచ్ కొట్టించేస్తారు ఇక్కడ వాళ్ళు, ప్రత్యేకించి వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి. తర్వాత నుంచి వీళ్ళు తర్వాత మనం వచ్చిన తర్వాత తమరు కూడా చాలాసార్లు వినిపించుకున్నాం, ఎంఆర్ఓ గారికి చెప్పారు, తమరు కూడా ఫారెస్ట్ వాళ్ళకి చెప్పారు చెప్పినారు. మేము దిగుతుంటే మన వాళ్ళు ఎవరైనా మీరు ట్రాక్టర్ పెడుతుంటే వాళ్ళు వచ్చేది అడ్డగించేది. ఇది ఒక్కటే ఇక్కడ మేజర్ సమస్య. ఇది ఒక్కటే కానీ తీరిస్తే తమ ఫోటో ఎల్లకాలం వాళ్ళు గుర్తుంచుకుంటారు. ఇరవై ఏడు ఎకరాలు సార్ మేజర్ సమస్య.
ఈ పథకం ఉద్దేశము ముఖ్యంగా ఈ ఫారెస్ట్ రైట్స్ గురించి సార్ వీళ్ళకి.
ఎంఆర్ఓ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం సార్. ఇప్పుడు ఈ ఫారెస్ట్ ల్యాండ్ విషయం వచ్చి సర్వే నెంబరు పద్దెనిమిదిలో ఏడు సార్, ఇరవై ఐదు ఎకరాలు ఉందా. పక్కనే సర్వే నెంబరు నూట డెబ్బై ఆరులో కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్. ఈ ఇరవై ఏడు మంది ఏంటంటే గత రెండు వేల పద్దెనిమిది నుంచి సాగు చేసుకుంటున్నారు, ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ పెడుతూ ఉన్నారు సార్. ఇది జాయింట్ సర్వే చేయించి వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకుంటే మనం ఆర్ఓఎఫ్ఆర్ కింద ఇరవై ఏడు మందికి పట్టాలు ఇచ్చేయడానికి ప్రపోజల్ పంపిస్తాం sir. Thank you sir.
W sir, district tribal district tribal welfare officer sir, plus ఈ మన పిఓ ఐటీడీఏ నెల్లూరులో ఉన్నారు సార్. సార్ డిటిడబ్ల్యూ గారు మాట్లాడేందుకు సార్.
సార్, గౌరవనీయులైన వెంకటగిరి శాసనసభ్యులు గారికి, సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి అందరికీ నమస్కారం అండి. ఈ క్యాంప్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఎస్టీసీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఆధార్ కార్డులు, ration cards, Ayushman Bharat cards వాళ్ళు అర్జీల రూపంలో మా దృష్టి తీసుకొస్తే తదుపరి వాటికి సంబంధించిన అంచనాలు వేసి
దానికి సంబంధించి మనకేంటంటే మా డిపార్ట్మెంట్ నుంచి అమలు చేస్తున్న ప్రోగ్రామ్స్ వచ్చేసి పిఎం కిసాన్ అనేసి ఒక ప్రోగ్రాము మీకు అందరికీ తెలుసు, అందరి అకౌంట్లలో జమ అవుతున్నాయి. అది ఆర్ఓఎఫ్ఆర్ ఫార్మర్స్ కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి అర్హులు. ఇంకా ఎవరికైనా ఈ కందులవారిపల్లి గ్రామంలో ఈ పిఎం కిసాన్ డబ్బులు కానీ జమ అయినట్లయితే ఒకసారి మీ ఆధార్ కార్డు, మీ పొలము వన్ బి కానీ తీసుకొచ్చినట్లయితే అవి కూడా నమోదు చేస్తాము. అలాగే ఇంకా మనకు తొలక మనకు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా రాబోయే కాలంలో పచ్చిరొట్టెల విత్తనాల డిస్ట్రిబ్యూషన్తో మా డిపార్ట్మెంట్ కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. అలాగే వ్యవసాయ యాంత్రీకరణ స్కీమ్ కూడా మొన్న లాస్ట్ సంవత్సరం మిగిలిన బడ్జెట్తో ఒక నెల క్రితము చేశాము. ఇంకా తర్వాత యాంత్రీకరణ స్కీమ్ కూడా వస్తుంది. ఎవరైనా రైతులు కావాల్సినప్పుడు మీ రైతు సేవా కేంద్రానికి వచ్చి మీరు ఏదైనా అడిగినట్లయితే మేము తప్పక మా వంతు.
అట్టాలరా.
తర్వాత మనం పదమూడు మంది లబ్ధిదారుల్ని ఎంపిక చేసి ఆ లిస్టుని మనం అధికారులకి పంపడం జరిగింది సార్. కాబట్టి ఈ విధానం శాంక్షన్ వచ్చిన తర్వాత ఇంకా ఎవరైనా ఇల్లు కావాలన్నా కూడా వాళ్ళ భార్యాభర్తల ఆధార్లు, రేషన్ కింద మనం రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి ఎవరైనా ఉన్న ఎడల వాళ్ళ భార్యాభర్తల Aadhaar card, ration card xerox, bank account xerox, వంద రోజుల పని పుస్తకం జెరాక్స్ ఇవన్నీ ఇచ్చిన ఎడల వాళ్ళని కూడా కొత్తగా టూ పాయింట్ ఓలో మేము ఎంటర్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధికార జిల్లా అధికారులకి, మండల స్థాయి అధికారులకి, పత్రికా విలేకరులకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ గ్రామ గ్రామస్తులందరికీ, అదేవిధంగా మన పొదుపు సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మన ఈ కందలవారిపల్లి గ్రామానికి సంబంధించి ప్యూర్గా ఓన్లీ ఎస్టీలతోనే చేసిన గ్రూపులు మనకు ఎనిమిది గ్రూపులు ఉన్నాయి. విజయలక్ష్మి, సరస్వతి, శ్రీనివాస, శ్రీతేజ, వరలక్ష్మి, శివ, లక్ష్మి, శ్రీ హర్ష. ఈ గ్రూపులన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఏదన్నా ఇంకా కూడా ఉన్న సభ్యులు సంఘాల్లో చేరని సభ్యులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా యానాది మండల సమాఖ్య మన డక్కిలి మండల సమాఖ్యలో ఉంది. ఇక్కడ మన మండలంలో అరవై సంఘాలు ఉంటే ఇక్కడ ఎనిమిది సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా లోన్లు తీసుకొని బాగా తిరిగి చెల్లిస్తున్నారు. మన మండలానికి ఎస్సీ సప్లాను అర్హత ఎలిజిబిలిటీ లేనందువల్ల మనం ఎస్టీ సప్లాన్లు కూడా పెట్టలేకపోతున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా మనం ఉన్న లోన్స్ అన్నింటినీ కూడా రికవరీ చేయించి ఎలిజిబిలిటీ తీసుకొస్తాము. అదేవిధంగా శ్రీనిధి లోన్స్ కూడా తీసుకొని ఉన్నారు, అవి కూడా కొంత ప్రాబ్లం ఉన్నాయి, తిరిగి చెల్లిస్తున్నారు. బ్యాంక్ లోన్లు అయితే అన్ని గ్రూపులు కూడా తీసుకొని సక్రమంగా చెల్లిస్తున్నారు. ఎవరైనా కూడా ఇంకా సంఘాల్లో లేకపోయినా కూడా మేము ఈ దీంట్లో అందరినీ కూడా సభ్యుల్ని చేర్చి ఈ గ్రామంలో వంద శాతం సంఘాలకు వచ్చేటట్లు చేసి లబ్ధి పొందే.
వాళ్ళందరూ కూడా ఈ ఫారెస్ట్ సమస్య ముఖ్యంగా ఉన్నది. దీనికి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి అటవీ పరంలో కింద పూర్తిగా పట్టాలు మంజూరు చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటారు మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇక్కడ నాకు తెలిసి ఈ కందలవారిపల్లిలో సుమారు మూడు వందల యాభై ఓట్లు ఎస్టీలు ఉంటే ఆ ఎస్టీలు అందరూ కూడా ఏమైనా కార్యక్రమాలు ఉంటే మన ఎమ్మెల్యే గారు ఇక్కడ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే ఫారెస్ట్ పొలాలను వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఆ సాగు చేసుకునే పొలాల్ని వాళ్ళకి ఇప్పించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా ఈ సమస్యని పూర్తిగా చేస్తారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఎంపీడీఓ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా టీవీఎస్ మేనేజర్, అదేవిధంగా కోటేశ్వర రెడ్డి గారు, ఇంకా వేదిక ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు, ముందున్నటువంటి సోదరి సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కందలవారి పల్లిని మన కేంద్ర ప్రభుత్వం ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. జిల్లాలో మూడు వస్తే అందులో డక్కిలి మండలం కందలవారిపల్లికి ఒకటి రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ అందరూ ఎస్టీలు ఉన్నారు కాబట్టి ఎస్టీలని ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా వాళ్ళని అభివృద్ధి చేయాలి అంటుంది. మన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కల్పించాలనేదే మన నాయకుడి ఉద్దేశం కూడా, చంద్రబాబు గారి ఉద్దేశం కూడా. అందులో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా చేస్తుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అందుకని ఈ గ్రామంలో ఎలాంటి పనులు ఉండకూడదనే కాన్సెప్ట్ తోనే పనిచేయబోతా ఉంది. ఎందుకంటే అన్ని సౌకర్యాలు, రోడ్లు కావచ్చు, వీధులు కావచ్చు, రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, అన్ని రకాలుగా మరి అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి విద్యుత్ సౌకర్యం, అంగన్వాడీ స్కూలు, ప్రాథమిక పాఠశాల పాఠశాల అదేవిధంగా డిజిటల్ కనెక్టివిటీ, అదేవిధంగా యువతకి ఉపాధి నైపుణ్యం, గ్రామంలో వైద్య సౌకర్యం, వంట గ్యాసు లేని వారికి వంట గ్యాస్ కూడా ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. బ్యాంక్ ఖాతాల్లో ఎవరికైతే అకౌంట్ లేదో వాళ్ళందరూ కూడా అకౌంట్ ఓపెన్ చేసే విధంగా ఆయుష్మాన్ భారత్ కింద హెల్త్ కార్డ్స్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశం ప్రకారం ఈ పథకం ద్వారా తెలిపిన అన్ని కూడా అన్ని కూడా ఈ గ్రామానికి పూర్తి చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, అదే ఈరోజు ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది సమస్యలు ఇచ్చారు. భూ సమస్య అయితే ఇరవై ఏడు మంది ఇరవై ఏడు ఎకరాలు చేసుకున్నారు, అదే కాదు కానీ ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు. ల్యాండ్ అయితే మూడు వందలు ఉంది. దాన్ని కలెక్టర్ తీసుకెళ్లి అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి దాన్ని ఏ విధంగా చేయాలో అది కూడా ఏర్పాటు చేస్తాం, సమస్యల పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రాముడు వారి గుడి ఒకటి అడిగారు. గుడి, పొలానికి వెళ్లే దారి, మినీ వాటర్ పాయింట్, ట్రాన్స్ఫార్మర్ సమస్య, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా విద్యార్థులు బడి కూడా పెండింగ్ ఉంది. ఎందుకంటే బడి కోసం కట్టిన బిల్డింగ్ ని దాన్ని గుడిగా మార్చుకున్నారు. కాబట్టి గుడికి సపరేట్ గా ఏర్పాటు చేసి బడిని మళ్ళా బడిని కట్టాల్సిందిగా ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేసి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చిదిద్దాలని చెప్పి తీర్చిదిద్దాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరికి ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తెస్తే కూడా నేను కూడా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.